Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. ఆంధ్ర పిల్ల 762 ఛానల్లో ఇవాళ నేను చూపించే రెసిపీ బెండకాయ రొయ్యల కర్రీ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. బెండకాయ తినని వాళ్ళు చాలామంది ఉంటారనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, చేసి పెట్టండి. బెండకాయ తినని ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో, ఏమేమి పదార్థాలు కావాలో చూపించేస్తాను, చూసేయండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు టమోటా, అలాగే కొత్తిమీర, 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. రెండు చిన్న సైజు ఉల్లిపాయలు, అలాగే చిన్న సైజు చింతపండు వాటర్లో నానబెట్టుకోవాలి. ఇంకా నేనైతే బెండకాయలు వచ్చి ఒక కాలు కేజీ తీసుకున్నాను, రొయ్యలు వచ్చి అర కేజీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న బెండకాయలు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనము బెండకాయలు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఎక్కువ వేగనివ్వకుండా కొంచెం వేగనివ్వాలన్నమాట. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ కొంచెం వేగినాయి అన్నమాట. ఇప్పుడు మనకు జూమ్ రాకుండా ఉంటుంది తినేటప్పుడు ఇలా వేపుకోవడం వల్ల. ఇంకా మనము అదే ప్యాన్లోనే ఇప్పుడు అయితే రొయ్యలు అయితే వేసేసుకుందాము. రొయ్యలు వేసుకొని రొయ్యలు కూడా మంచిగా వేపుకోవాలన్నమాట. ఇలా లైట్గా వేపుకొని 2 బెండకాయలు అలాగే రొయ్యలు పక్కన ఉంచుకున్నాము. ఇంకా ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకొని ఒక కొంచెం జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ముందుగా మనం 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకొని చిన్నగా లైట్గా వేగనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలు మగ్గాలని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మగ్గిన తర్వాత టమోటాలు ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. తర్వాత పసుపు, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 3 టీ స్పూన్ల కారము. ఇక్కడ దుబాయ్లో అయితే కారం బాగా ఎక్కువ అంత ఘాటుగా ఉండదు, మీరు చూసుకొని వేసుకోండి కారము. ఇంకా ముందుగా మనము కట్ చేసుకుని ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది మంచిగా కలుపుకొని రసం తీసుకొని ఇలా వడకొట్టుకొని చింతపండులో నుంచి రసం మాత్రమే వేసుకోవాలి. మనం పులుపు ఎక్కువ వేసుకుంటే బాగుండదన్నమాట. మనకు తగినంత మాత్రమే వేసుకోవాలి. నేనైతే పర్ఫెక్ట్గా వేసాను. ఇంకా తగినన్ని వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తెరిచి చూసి గరం మసాలా పొడి దించే ముందర కాడ గరం మసాలా పొడి వేయాలన్నమాట. అంటే ఇంకొక 5 నిమిషాలు 10 నిమిషాల్లో మనం దించుతున్నాం అనంగా గరం మసాలా పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే మనకు మంచిగా మగ్గిపోయింది. ఇంకా చివరిగా కొత్తిమీర
చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన రొయ్యలు బెండకాయ కూర అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఈ కర్రీ వచ్చి రైస్, చపాతీ, రోటీ ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర ఒకసారి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు. నేనైతే తింటున్నాను అనమాట. రైస్ చపాతీ కర్రీ తింటున్నాను. టేస్ట్ విషయానికి వచ్చి అదిరిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.